టీడీపీలో చింతమనేని అంటే అందరికీ హడల్. ఆయన వల్లనే పార్టీ ఓడిపోయిందంటూ ఒక ప్రచారం కూడా ఉంది. ఎందుకంటే అతనికి మాట్లాడడం రాదు, ఎంతసేపు తిడుతూనే ఉంటారు. చింతమనేని, రఘురామకృష్ణరాజు, బాలకృష్ణ వీళ్ళందరికీ ఒకటే తీరు. అయితే చింతమనేనితో పెట్టుకోవడానికి చంద్రబాబు కూడా ధైర్యం సరిపోలేదు. ఇప్పుడు చింతమనేనికి సీటు విషయంలో బీజేపీ షాక్ ఇవ్వబోతోంది. దెందులూరు టీడీపీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ను తప్పించడానికి రంగం సిద్ధమైంది. అయితే అనపర్తి సీటు బీజేపీకి ఇవ్వడంపై నిరసనలు వ్యక్తమయ్యాయి. పొత్తుల్లో భాగంగా బీజేపీకి 6 ఎంపీ, 10 ఎమ్మెల్యే స్థానాలు కేటాయించారు. నర్సాపురం ఎంపీ, అనపర్తి ఎమ్మెల్యే స్థానాలపైన చర్చ సాగుతోంది. నర్సాపురం ఎంపీ సీట్ పైన రఘురామరాజు ఆశలు పెట్టుకున్నారు. బీజేపీ ఆ సీట్ నుంచి శ్రీనివాసవర్మను ఖరారు చేసింది. దీంతో రఘురామ టీడీపీలో చేరారు. ప్రస్తుతం ఆయన పేరు ఉండి స్థానం నుంచి పరిశీలనలో ఉంది. అటు బీజేపీకి అనపర్తి సీటు దక్కింది. అక్కడ టీడీపీ నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేరు ఖరారైంది. కానీ బీజేపీకి ఆ సీట్ కేటాయించడం పైన నల్లమిల్లి వర్గం నిరసనకు దిగింది. అనేక చర్చల తర్వాత అనపర్తి సీటు తిరిగి టీడీపీకి ఇవ్వడం పైన తాజాగా కీలక ప్రతిపాదన తెర మీదకు వచ్చింది. అనపర్తి సీట్ బీజేపీ వదులుకొని టీడీపీకి కేటాయిస్తే ఆ పార్టీకి తంబళ్లపల్లె ఇచ్చేలా చర్చ జరిగింది. నర్సాపురం ఎంపీ సీట్ మార్పుపైన చర్చ సమయంలో తమకు నర్సాపురం ఇస్తే ఏలూరు బీజేపీకి ఇస్తామని టీడీపీ నేతలు ప్రతిపాదించారు. అయితే ఈ ప్రతిపాదనలను ఢిల్లీకి పంపించినట్లు ఈనాడు, జ్యోతి పత్రికలు రాసుకొచ్చాయి. అయితే ఇప్పుడు నర్సాపురం సీటు జోలికి వెళ్తే కుదరదు అంటూ అధినాయకత్వం వార్నింగ్ ఇచ్చింది. అయితే ఇప్పుడు అనపర్తి సీటుకు బదులు తంబళ్లపల్లి కాదు, దెందులూరు సీటు కావాలని బీజేపీ అడుగుతోంది. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి purandeswari తన సామాజిక వర్గానికి చెందిన మరో నేతకు టికెట్ ఇప్పించుకోవడానికి చింతమనేని ప్రభాకర్ని తప్పించడానికి రెడీ అయ్యారు. ఎందుకంటే ఏలూరు ఎంపీ సీట్ ఆశించిన బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తపనా చౌదరిని దెందులూరు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయించడానికి సిద్ధమయ్యారు purandeswari. మరి సీటును వదులుకోవడానికి చింతమనేని సిద్ధపడతాడా అనేది తెలియాలి. మరి బీజేపీ అధినాయకత్వం ఎలా స్పందిస్తుందో ఈ ప్రతిపాదనకు చూడాలి.